ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు, ఒడిశా ఎన్నికల ఫలితాలు, హర్యానా ఎన్నికల ఫలితాలు, మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు అన్నీ కూడా ఎన్నికల వ్యవస్థ మీద అనుమానాలు వదిలిపెట్టేశాయి, ఈవీఎంల మీద అనుమానాలు వదిలిపెట్టేశాయి. కానీ ప్రజలైనా ఎన్ని రోజులు నిరసన వ్యక్తం చేయగలుగుతారు? ఎన్ని రోజులు ఆందోళన వెలుబుచ్చుతారు? బహుశా ఈ విషయం ఈ దేశంలో వ్యవస్థలకు కూడా తెలుసు కాబట్టి ఈవీఎంల మీద ఉన్న అనుమానాలు ఏవైతే ఉంటాయో అనుమానాలను నివృత్తి చేసే ప్రయత్నం కూడా వాళ్ళు చేయలేదు. వాళ్ళే అరిసి అరిసి మరికి మరి కోరుకుంటారులే, అంతకుమించి చేయగలిగింది ఏముంది జనం అని చెప్పి వ్యవస్థలకు కూడా పూర్తి నమ్మకం ఉన్నట్లుంది. అఫ్కోర్స్ అది నిజం కూడా కదా. ఏ ఏ ఏ వ్యవస్థ సహకరించకపోతే జనాలు ఏమేస్తారు? అరిసి అరిసి కొన్ని రోజులు నిరసన వ్యక్తం చేసి ఊరుకుంటారు. జరిగేది అదే కదా. అంటే న్యాయస్థానాలు ఈవీఎంలు విచారణ చేయమని అడిగితే వాళ్ళు విచారణకు తీసుకునే పరిస్థితి లేకుండా పోయింది. అయినా కూడా సుప్రీంకోర్టులో ఈవీఎంల మీద పిటిషన్లు దాఖలవుతూనే ఉన్నాయి. ఇంతకుముందు పిటిషన్ దాఖలు చేస్తే ఈవీఎం ఈవీఎంల ఈవీఎంల మీద విచారణ జరగాలి, ఈవీఎంల బదులు బ్యాలెట్ పత్రాలు బ్యాలెట్ పేపర్లలో ఎన్నికలు పెట్టాలి అని చెప్పి సుప్రీంకోర్టు తిరస్కరించుకుంటూ వచ్చింది. పిటిషన్ విచారణ కూడా తీసుకోలేదు. తాజాగా హర్యానాకు చెందినటువంటి ఇద్దరు మాజీ మంత్రులు ఈవీఎంల రీవెరిఫికేషన్కి సంబంధించి సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే మొదట సుప్రీంకోర్టు ధర్మాసనం మేము దాన్ని విచారణకు తీసుకోము అని చెప్పి వాళ్ళు తిరస్కరించారు, పక్కకు పెట్టేశారు. ఆ తర్వాత మాజీ మంత్రులు ఇంకో ధర్మాసనం దగ్గరికి వెళ్ళారు. జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజీవ్ కుమార్లతో కూడినటువంటి ధర్మాసనం దగ్గరికి. వాళ్ళు విచారణ చేస్తామన్నారు. విచారణకు వచ్చేసరికి వాళ్ళు విచారణ నుంచి తప్పుకున్నారు. తప్పుకొని మళ్ళీ Sanjiv Khanna chief justice plus Dipankar దత్తాలతో కూడిన ధర్మాసనం జనవరి ఇరవైవ తేదీన విచారణ చేస్తారు అని చెప్పి ఒక ధర్మాసనం దాన్ని పిటిషన్ విచారణకు తీసుకునేకి వాళ్ళు ఒప్పుకోలు తిరస్కరించారు. ఇంకో ధర్మాసనం దగ్గరకు వచ్చింది, వాళ్ళు విచారణ నుంచి తప్పుకున్నారు. ఇప్పుడు ఇంకో ధర్మాసనం జనవరి ఇరవైవ తేదీన దీని మీద విచారణ చేస్తారట. ఏదో మినుకు మినుకుమనే ఆశ. కనీసం కనీసం ప్రజాస్వామ్యం మీద, ఎన్నికల వ్యవస్థల మీద జనాలకి నమ్మకం కలిగే విధంగా అయినా విచారణ చేస్తారేమో అని చెప్పే ఆశ, అటువంటి తీర్పు ఏమన్నా ఇస్తారేమో ఆశ. చూద్దాం.